BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ రూప.
మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్తగా నాటి సమాజంలో అసమానతలను పరద్రోలడానికి ఎనలేని కృషి చేసిన మహనీయుడని అనకాపల్లి పార్లమెంట్ బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి సీఎం రమేష్ అన్నారు. అనకాపల్లిలో గురువారం ఉదయం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీఎం రమేష్ ముందుగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన చిన్నతనంలో జ్యోతిరావు అనుభవించిన అంటరానితనం, మనుషుల మధ్య అంతరాలు, మూఢనమ్మకాలు వంటి దురాచారాలను అంతం చేయడానికి మహాత్మా జ్యోతిరావు పూలేగా వినుతుకెక్కరాని కొనియాడారు. స్త్రీ విద్య కోసం ఆనాడే కృషి చేసిన మహనీయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, పీలా గోవింద్ సత్యనారాయణ, బుద్ధ నాగజగదీష్, ద్వారపూడి పరమేశ్వరరావు, సురేంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.